హాయ్ అండి, అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. Kusuma Kumari J @Kusuma997. ఈరోజు సూర్య జయంతి. పైగా ఈ మాఘ సప్తమి చాలా అత్యంత ప్రియమైంది సూర్యభగవానికి. కాబట్టి మనం రథసప్తమి పండుగ చేసుకుంటున్నాం కదా. మరి రథసప్తమి సందర్భంగా అమరావతిలో జరుగుతున్న హోమం మరియు స్త్రీల పూజలు.
నేను బసవధారం కొద్దిగా ఏం చేస్తామంటే కింద తీసుకొని అలా పోస్తూ ఉంటూ నేను
ఇలా పట్టు. పావునిలారు పైన కింద కింద ఆంజలు తీసుకుంటాం.
ఓం వసోర్ధార కొద్ది కొద్దిగా వసోర్ధారా
శ్రీ సూర్య నమస్కార మంత్రం. ధ్యేయ సవితృమండల మధ్యవర్తి నారాయణ సరసిజాసన సన్నివిష్ట కేయూరవాన్ మకరకుండలవాన్ కిరీటిహారీ హిరణ్మయ వపుః ధృతశంఖచక్రః. ఓం మిత్రాయ నమః. ఓం రవయే నమః. ఓం సూర్యాయ నమః. ఓం భానవే నమః. ఓం ఖగాయ నమః. ఓం పూష్ణే నమః. ఓం హిరణ్యగర్భాయ నమః. ఓం మరీచయే నమః. ఓం ఆదిత్యాయ నమః. ఓం సవిత్రే నమః. ఓం ఆర్కాయ నమః. ఓం భాస్కరాయ నమః. ఆదిత్యస్య నమస్కారాన్ని ఏ కుర్వంతి దినే దినే ఆయుః ప్రజ్ఞా బలం వీర్యం తేజస్తేషాం చ జాయతే. ఓం నమో శ్రీ సూర్య భగవాన్. నమో నమః, నమో నమః, నమో నమః.
భాస్కర ఆదిత్య కవచము. ఓం భాస్కరాయ విద్మహే మహాద్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్యః ప్రచోదయాత్. అస్య శ్రీ సూర్యకవచ మహామంత్రస్య అగస్త్యో భగవాన్ ఋషిః అనుష్టుప్ ఛందః సూర్యో దేవతా శ్రీం బీజం ణీం శక్తిం సూం కీలకం మమ సూర్యప్రసాద సిద్ధ్యర్థే జపే వినియోగః.
కొంచెం ఒక 2 చెంచాలు నెయ్యి వేసాను. ఎట్లా వస్తుందో పొగ.
ధ్యానం జపాకుసుమ సంకాశం ద్విభుజం పద్మహస్తకం సింధూరాంబరమాల్యం చ రక్తగంధానులేపనం మాణిక్యరత్నఖచిత సర్వాభరణభూషితం సప్తాస్వరథవాహం తు మేరుం చైవ ప్రదక్షిణం దేవాసురవరైర్వంద్యః ఘృణీభిం పరిసేవితం జాయేత్పటేస్తు వర్ణాభం సూర్యస్య కవచం ముదా.
ఆదిదేవ నమస్తుభ్యం.
కవచం ఘృణిం పాతు శిరోదేశే సూర్యః పాతు లలాటకం ఆదిత్యలోచనో పాతు శృతిః పాతు దివాకరః ఘ్రాణం పాతు సదా భానుః ముఖం పాతు సదా రవిః జిహ్వం పాతు జగన్నేత్రః కంఠం పాతు విభావసుః స్కందో గ్రహపతిః పాతు భుజౌ పాతు ప్రభాకరః కరావబ్జకరా పాతు హృదయం పాతు నభోమణిః ద్వాదశాత్మకటిం పాతు సవితా పాతు సంక్తిని ఉరుం పాతు సురశ్రేష్టో జానుని పాతు భాస్కరః జంఘ్యం మే పాతు మార్తాండో గుల్హౌ పాతు త్విషాం పతిః పాదౌ దినమణిః పాతు పాతు మిత్రోఖిలం వపుః. ఆదిత్యకవచం పుణ్యమభేద్యం వజ్రసన్నిభం సర్వరోగభయాదిభ్యో ముష్యతే నాత్ర సంశయః. సంవత్సరముపాసిత్వా సామ్రాజ్య పదవీం లభేత్. అశేషరోగశాంత్యర్థం ధ్యాయేదాదిత్యమండలం. ఆదిత్యమండల స్తుతి.
అందరి దేవుళ్ళని కూడా బయటికి తీసుకొచ్చి గట్టు మీద ఇలా చేసుకున్నాం.
అనేకరక్త సంయుక్తం సర్వమాణిక్యభూషణం కల్పవృక్ష సమాకీర్ణం కదంబకుసుమప్రియం సింధూరవర్ణాయ సుమండలాయ సువర్ణరత్నాభరణాయ తుభ్యం పద్మాదినేత్రే చ సుపంకజాయ బ్రహ్మేంద్ర నారాయణ శంకరాయ సంరక్తచూర్ణం ససువర్ణతోయం సకుంకుమాభం సకుశం సపుష్పం ప్రదత్తమాదాయ చ హేమపాత్రే ప్రశస్తనాదం భగవన్ ప్రసీద ఇతి ఆదిత్యకవచం.
పూలన్నీ సూర్యనారాయణమూర్తికి డైరెక్ట్గా ఆ స్తోత్రాన్ని సమర్పించడం జరిగింది. వినాయక శ్రీ వినాయక షణ్ముఖ సుబ్రహ్మణ్య స్వామి సహిత పార్వతీ పరమేశ్వర నమో నమః నమో నమః. శ్రీ సత్యనారాయణమూర్తి నారాయణమూర్తి సర్వం
ఓం భాస్కరాయ విద్మహే కరాయ ధీమహి తన్నో ఆదిత్యః ప్రచోదయాత్.
శ్రీ అనంత పద్మనాభ స్వామి మహాలక్ష్మి రాజరాజేశ్వరి శ్రీ శ్రీ చక్రాలు పంచముఖ ఆంజనేయ స్వామి అన్నపూర్ణాదేవి శివయ్య స్ఫటికలింగం బాణలింగం వినాయక నారికేళ వినాయకుడు శివయ్య ఇలా చేసుకోవటం జరిగింది. ఈ సూర్యనారాయణమూర్తికి డైరెక్ట్గా పూజ చేసుకుని ఇదిగో ధూపం తాంబూలం ఇక్కడ పెట్టుకున్నాం. నమో శ్రీ సూర్యనారాయణాయ నమో నమః నమో నమః. అయింది పూజ చేయించుకున్నాం.
ఈరోజు రథసప్తమి సందర్భంగా అమరావతిలో గల వేద పాఠశాలలో జానకి మల్లికార్జున చారిటబుల్ ట్రస్ట్ తరఫున వేద పాఠశాలలోని పిల్లలందరికీ కూడా మనం ఈరోజు అన్న సమారాధన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వీళ్ళందరూ కూడా చక్కగా వేదం నేర్చుకుంటున్నటువంటి పిల్లలు వీళ్ళంతా కూడా అంతా వటువులాగా ఉన్నారు. చక్కగా వీళ్ళందరూ కూడా ఈరోజు మనం మాఘమాసం రథసప్తమి సందర్భంలో జానకి మల్లికార్జున చారిటబుల్ ట్రస్ట్ తరఫున మనం అన్న సమారాధన కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది.
చూశారు కదండి, అమరావతిలోని అమరలింగేశ్వర స్వామి వారి దేవస్థానంలో జరిగిన హోమము, స్త్రీల పూజలు మన ఇళ్లల్లో గృహిణులు. మరి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇప్పుడే నా ఛానల్ చూస్తూ ఉంటే చూస్తూనే ఉండండి అమ్మా video. Kusuma Kumari J @Kusuma997. Keep watching my channel. Thank you.